కుటుంబం తిరిగి పుడుతుంది. ఆ ఇంట్లో తిరిగి నవ్వులు వినిపించాయి. వేడినీటి పళ్ళెంలో అమ్మ వడ్డించిన భోజనాలు అందరూ కలిసి తినడం ప్రారంభించారు. చిన్న కోడలు ఆమె ఒడిలో కూర్చొని తల దాచుకుంది. అమ్మ మాతో ఉండాలి, మనమంతా కుటుంబం. ఆ మాటలకు తల్లి గుండె తిరిగి ఉరకలేసింది. ఇది నా పిల్లల ప్రేమ విజయం. కుటుంబం మళ్ళీ కలిసింది. విచ్ఛిన్నమైన మనసులు ప్రేమలో మునిగాయి. తల్లి కళ్ళలో ఆఖరి మాటలు, ఈ కుటుంబం బాగుండాలి, ప్రేమతో బతకండి. తర్వాతి రోజు ఆమె నిద్రలో శాశ్వతంగా విశ్రాంతి తీసుకుంది. కానీ ఆమె ప్రేమ ఆ ఇంట్లో శాశ్వతంగా మిగిలిపోయింది. ఇలాంటి సంతోషమైన కుటుంబాలు మీ ఇంట్లో కూడా ఉండాలని కోరుకుంటున్నాను.